సిద్దిపేట కలెక్టరేట్ సమీపంలో ఆగిన పశు వైద్య కళాశాల భవన నిర్మాణ పనులు. సిద్దిపేట వెటర్నరీ కళాశాలపై సీఎం కన్ను. కొడంగల్ నియోజకవర్గానికి తరలించే ప్లాన్. వంద కోట్ల నిధులు మళ్లించే యత్నం. సిద్దిపే సిబ్బంది నియామకాలు ఆపిన రాష్ట్ర సర్కార్. అభివృద్ధి పేరుతో కొడంగల్కు కోట్ల నిధులు. మొన్న ఏమో అంటే ఏనా ఇటు ఇన్నే ఉన్నదా? ఇనుర్రి తెలంగాణ ప్రజలారా, మొన్న నేను ఒక పదిహేను ఇరవై వీడియోలు చూసిన, అంటే కొద్దిగా సమాచారం కోసం అవసరం ఉండి చూసిన యూట్యూబ్లో శాటిలైట్ పత్రికల శాటిలైట్ ఛానళ్ళకు సంబంధించి, అలా కొన్ని ఛానళ్ళకు సంబంధించి ఇక ఏం రాసుకొచ్చిల్లు అంటే, తెలంగాణలో అభివృద్ధి అంటే ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? తెలంగాణ ప్రజలారా, గజ్వేల్కు వెళ్ళండి, సిద్దిపేటకు వెళ్ళండి, సిరిసిల్లకు వెళ్ళండి, అభివృద్ధి అంటే ఇక్కడే కనబడుతుంది అన్న అదే పత్రికలు మీ ఎడమకాలకున్న చెప్పు తీసుకొని చేతిలో పెట్టుకోర్రి, నేను చెప్తానా? మరి ఇదేంది మీ ఇవి రాసుకొచ్చిన ఈ ఛానళ్ళు అన్నీ కూడా, పేపర్లు అన్నీ కూడా శాటిలైట్ ఇవి, not only digital platform, satellites. అభివృద్ధి అంటే గజ్వేల్కు పోవాలి, సిద్దిపేటకు పోవాలి, సిరిసిల్లకు పోవాలి అని చెప్పిర్రు. ఇది నిజం గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో. మరి సిద్దిపేట వెటర్నరీ కళాశాలపై సీఎం కన్ను, కొడంగల్ నియోజకవర్గానికి తరలించే ప్లాన్, వంద కోట్ల నిధులు మళ్లించేందుకు యత్నం, సిద్ధ సిబ్బంది నియామకాలు ఆపిన రాష్ట్ర సర్కార్, అభివృద్ధి పేరుతో కొడంగల్కు కోట్ల నిధులు, అభివృద్ధి పేరుతో కొడంగల్కు కోట్ల నిధులు, నొక్కి చెప్తాను, అభివృద్ధి పేరుతో కొడంగల్కు కోట్ల నిధులు. ఇప్పుడు ఆ ఎడమకాలకున్న చెప్పు ఉన్నది కదా, దాన్ని అట్లనే పటేల్ మని కొట్టుకోరు, మీకున్న ముప్పై రెండు పళ్ళు రాలాలి. ఇప్పుడు మాట్లాడండి రా సన్నాసులారా, ఇప్పుడు మాట్లాడండి. సిద్దిపేటకు నుంచి గతంలో ఏదైనా అభివృద్ధి పనులు జరిగితే సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ అని చెప్పిల్లు కదా, ఇప్పుడు మరి కొటం కొడంగల్కే అయినా మొత్తం తీసుకెళ్తున్నారు కదా అభివృద్ధి పేరుతోని. మరి రాష్ట్రంలో నూట పద్దెనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఇంకా కనబడతలేవా? కేవలం నూట పంతొమ్మిదో సెగ్మెంట్లలో ఈయన ఒక్క సెగ్మెంటే కనబడుతుందా? అంటే ఎవరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా వాళ్ళ ఇష్టమా? వాళ్ళ ఏదైనా రాచరికపు వ్యవస్థనా, రాజ్యమా? కాకతీయ కళాతోరణం తీయడానికే నీకు ఎన్ని గుండెలో తెలియదు, కానీ ఆఖరికి సిద్దిపేట ప్రజలకు కూడా దెబ్బ కొడుతూ నీ కొడంగల్కు తరలించే ప్రయత్నం చేస్తున్నావు కదా, దీనికి సమాధానం చెప్పవా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఎస్, నేను మాట్లాడతా. గతంలో ఇరవై వేల వీడియోలు చేస్తా, నీ నీ ప్రభుత్వంలో లక్ష వీడియోలు చేస్తా, బరాబరి చేస్తా. నువ్వు ఐఆర్టీవీ మీద నీకు సీతకన్ను పడ్డట్టు పడ్డది, తీసుకో బొంగు, పోయేది ఏమి ఉండదు. ఇంకో పది ఛానళ్ళు రెడీ చేస్తాం, చెప్తున్నా కదా నేను. భయపడేది లేదుడా. నువ్వు ఏమేం చేసినావు, ఎట్లట్లా చేసినావు, అన్ని వీడియోలు ఉన్నాయి. భవిష్యత్తులో నన్ను అరెస్ట్ చేసావు, నువ్వు ఏమైనా చేయదలుచుకుంటావు కదా, నాతో మాట్లాడిన ప్రతి ఒక్కరి కాల్ ఏంది కాల్ రికార్డ్, దాంతోపాటు నన్ను ఇన్వెస్టిగేషన్ లేకపోతే ఇతరత్ర ఏ విధంగా తీసుకే అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్ ఉన్నాయి బిడ్డ.
దాంతోపాటు నిన్నటికి నువ్వు ఇన్ని పంపించినావు కదా, అవి అట్లనే ఉన్నాయి. ఏంది నోటీసులు ఇతరత్ర పేర్ల పేరుతోని ఓ ఇష్టం ఉన్నట్టు ప్రశ్నించద్దు ఈయనకు. ఎందుకు అంటే ఈయనకు కామ్గా ఉండాలి. జై రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి జిందాబాద్ అనుకుంటా భజన చేయాలి నీకు. వాస్తవాలని చెప్పి తెలుసుకో రేవంత్ రెడ్డి, నీ ప్రభుత్వం అనేది పటాపంచలు కావద్దు. నీ ప్రభుత్వం పదేళ్ల పాటు అధికారంలో ఉండాలంటే నేను మాట్లాడే వాటిని మంచి ఆరోగ్యకరమైన విమర్శ తీసుకో అంటే ఈయనడిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏడున్నాడో కానీ నిజంగా నువ్వు దేవుడు అయ్యా. భావ ప్రకటన స్వేచ్ఛకు నువ్వు ఇచ్చిన ఒక స్వేచ్ఛనే ఈరోజు ఇంతమంది ఇంత స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు. నిజంగా నీకు నా తరపున సెల్యూట్. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అనే వ్యక్తి హీరో, చరిత్రలో నిలిచిపోయి చరిత్రలో ఉన్న తన అక్షరాలను మీరు కూకటి వేలతో తొలగించాలని చూసినా కూడా ఆ కూకటి వేలతో కాదు, ఆ చరిత్ర కింద మీరే మన కనుమరుగైపోతారు. గుర్తుపెట్టుకోరు, ఇది భవిష్యత్తు రాయబోయే శాసనం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇచ్చిన స్వేచ్ఛ వల్లనే ఈరోజు తెలంగాణలో డిజిటల్ మీడియాలో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో అనేక స్వేచ్ఛగా మాట్లాడడానికి రీజన్ ఏంటంటే that is power. ఒకే ఒక్కడు, ఒకే ఒక్క సింహం కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఎస్, వాస్తవం ఇది. ఇక మొత్తం కొడంగల్కు తీసుకుపోతున్నారనే అయిపోయింది.